Hello friends, Alekhya Chitti pickles వీళ్ళ గురించి వీడియోస్ చేయడం మానేద్దాం అనుకున్నా సరే వీళ్ళైతే మనల్ని మాననివ్వట్లేదు. అయితే అలేఖ్య చిట్టి తిట్టిన ఆడియో లీక్లు మీ అందరూ వినే ఉంటారు. దానికి బదులుగా అలేఖ్య చిట్టి అయితే నేను ఎవరినైతే తిట్టానో వాళ్ళందరికీ సారీ అడుగుతున్నాను, పశ్చాత్తాపం కోరుకుంటున్నాను, సారీ చెప్తున్నాను అంటూ ఇంకా ఏడ్చుకుంటూ ఒక వీడియో అయితే తీయడం జరిగింది. అలాగే ఇంకా నెక్స్ట్ డేనే హాస్పిటల్లో ఐసీయూలో ఉంది అంటూ వాళ్ళ అక్క వచ్చి వీడియో అయితే యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఈమె ఐసీయూలో ఉండడం ఏమో కానీ వాళ్ళ అక్క ఇంకా వాళ్ళ చెల్లి అయితే యూట్యూబ్లో వీడియోస్ మీద వీడియోస్ పెట్టుకొని వ్యూస్ అయితే సంపాదించుకుంటున్నారు. అలాగే వీళ్ళ వీడియోస్ మీద కొందరు యూట్యూబ్ క్రియేటర్స్ కూడా వీడియోస్ పెట్టుకొని వ్యూస్ అయితే సంపాదించుకుంటున్నారు. ఇంకా ఎవరు తగ్గేదే లే అంటూ వీడియోస్ మీద వీడియోస్ అయితే పెట్టుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా వీళ్ళకి సంబంధించి ఇంకొక ప్రూఫ్ అయితే బయటపడింది. అది ఇప్పుడు యూట్యూబ్లో అయితే వైరల్గా మారిపోయిందనే చెప్పవచ్చు. మా చెల్లి ఐసీయూలో ఉంది అంటూ చెప్పిన వాళ్ళ అక్క హాస్పిటల్లోనే వీడియో తీసింది. అయితే ఆ నెక్స్ట్ డేనే వాళ్ళ అక్క మళ్ళీ హాస్పిటల్లోనో లేకపోతే వాళ్ళ ఇంట్లోనో కానీ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఆ వీడియోలో అయితే ఇంకా వాళ్ళ అక్క చేతికి గోరింటాకు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇది చూసిన చాలామంది అయితే ఇంకా వెంటనే ట్రోల్స్ అయితే చేసేసారు. అంటే ఐసీయూ అనేది ఒక డ్రామా. ఆ డ్రామా కూడా ఎందుకంటే బిగ్ బాస్లో ఎలా అయినా ఆఫర్ కొట్టేయాలనేసి వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెలు అయితే తెగ ప్రయత్నం చేసేస్తున్నారు అంటూ చాలామంది అయితే trolling అయితే చేస్తున్నారు. ఒక పక్క చెల్లి ఐసీయూలో ఉంటే నువ్వు గోరింటాకు ఎలా పెట్టుకుంటావు అంటూ వీళ్ళ డ్రామాను అయితే బట్టబయలు చేశారనే చెప్పవచ్చు. నిజమే కదా, ఒకరు చావు బతుకుల్లో ఉన్నారని తెలిసి కూడా మనం గోరింటాకు పెట్టుకునే స్థితిలో ఉన్నామంటే అది అంత డ్రామా అనేసి క్లియర్గా అర్థమైపోతుంది. అదేవిధంగా ఆమె ఇంకా ఆ వీడియోలో ఏం చెప్పిందంటే, మాకు బిగ్ బాస్ నుంచి ఎలాంటి ఆఫర్ రాలేదు, ఎలాంటి మెయిల్ కూడా రాలేదు, మేము చూసుకున్నాము అంటే వీళ్ళు బిగ్ బాస్ ఆఫర్ గురించి వెయిట్ చేస్తున్నారు ఈగర్గా అంటూ చాలామంది అయితే ట్రోల్ చేసేస్తున్నారు. మరి ముగ్గురు అక్క చెల్లెల గురించి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. వీళ్ళు చేసింది కరెక్టా రాంగా అనేది కూడా చెప్పేసండి. Alekhya chitti pickles. Bye.